Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఇది మధ్యాహ్నం అండి. ఖాళీగా ఉన్నప్పుడు నేను చేసుకున్న పనులు అనమాట. పిల్లలకు ఇష్టమైన రెసిపీస్ అనొచ్చు, లేదంటే స్నాక్స్ కూడా అనొచ్చండి. నేను ఇక్కడైతే పచ్చడి చేస్తున్నాను, టమాటా పచ్చడి అనమాట. ఇది ఎన్ని రోజులైనా పాడవదండి ఈ ప్రాసెస్లో అయితే చేస్తే. ఈ మధ్య అయితే చాలామంది చేస్తూ ఉన్నారు కదా, టమోటాలు కొంచెం మనకి తక్కువ రేటుకు వచ్చినప్పుడు టమాటా పచ్చడి అనేది చేసుకుంటూ ఉంటాము. కానీ నా స్టైల్లో పచ్చడి అయితే చేసుకుంటున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. అంటే చాలామంది టమాటా పచ్చడి చేస్తూ ఉంటారు, కాకపోతే కొంతమందికి పాడైపోతూ ఉంటుందండి. పాడైపోయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా, మనం కష్టపడి చేసి పచ్చడి అనేది పాడైపోతే చాలా కష్టం, బాధ అనిపిస్తుంది అనమాట. అటువంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే టమోటాలు ఒక హాఫ్ కేజీ వరకు మంచిగా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకొని ఒక రోజంతా ఆరబెట్టేసానండి. అంటే ఇంకా ఇంట్లోనే గాలికి ఆరేదే కాబట్టి ఆరబెట్టేసానంట. అసలు తేమ లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అనమాట తీసుకున్నాను. అవి కొంచెం దాంట్లో మనకి పుల్లలు అవి వస్తూ ఉంటాయి కదా, ఆ పుల్లలు అవంతా తీసేసి ఫ్రెష్గా ఉండాలండి చింతపండు. అప్పుడు మనకు పంటికి తగులుకోకుండా బాగుంటుందన్నమాట పచ్చడి అనేది. నేను అంత క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. అంటే క్వాంటిటీ అంటే నేను గ్రామ్స్లో అట్లా చెప్పలేను కానీ అండి, మనకు పిరికిడికి వస్తుంది కదా చింతపండు, ఆ పిరికిడితో తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను గల్లుప్పు అనేది తీసుకున్నాను. ఈ గ్లాసుకి చిన్న గ్లాసు, టీ కప్ అంత గ్లాసు ఉంటుంది కదండి, ఆ గ్లాసుకి సగం గల్లుప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసుకొని ఇదంతా మంచిగా కలిపేసి పక్కన పెట్టేసామంటే మంచిగా ఊరిపోతుందండి ఇది. దీంతో పాటు మనం ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది యాంటీబయాటిక్ కదా, చాలా మంచిదన్నమాట. అంటే ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కరిది అనమాట. నా స్టైల్లో మాత్రమే నేను చేసి మీకు చూపిస్తున్నాను. పసుపు వేసుకుంటే కొంచెం కలర్ కానీ బాగుంటుంది, దేనికైనా కూడా మంచిది కదా, పాజిటివ్ అనమాట పసుపు అనేది. నేనైతే ఒక టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని ఇంకా అదైతే పక్కన పెట్టేశానండి. ఇది మధ్యాహ్నము 3:30కి, 3 గంటలకు అలా స్టార్ట్ చేశాను. 3 గంటలకు కాదులేండి, 2:30కి అలా స్టార్ట్ చేశాను. పాప వచ్చింది, పాప నేను ఇద్దరం అన్నం తినేసామన్నమాట. తినేసి ఇంకా పాప ఎప్పటి నుంచో అడుగుతుందండి, టమాటా పచ్చడి చెయ్యమ్మా, టమాటా పచ్చడి చేయవా అని. నేను కూడా చాలా రోజుల నుంచి అనుకున్నాను. మొన్న ఒకసారి అనుకున్నాను, కానీ క్లీన్ చేసుకున్నాను, బాగా ఆరబెట్టేశాను, పక్కన పెట్టేశాను. కానీ ఆ రోజు ఏంటంటే ఆయిల్ లేదనమాట ఇంట్లో. ఆయిల్ లేకపోవడం వల్ల ఇంకా పచ్చడి అనేది చేయలేదు. ఆయిల్ లేకపోతే కష్టం కదండి. నేను చేసే ప్రాసెస్కి అయితే ఆయిల్ ఇంపార్టెంట్ అనమాట. చేసి పక్కన పెట్టుకునేది అయితే కాదు. అందుకనేసి ఇంకా ఆయిల్ లేదు కదా అనేసి అది మళ్ళీ కర్రీస్లలోకి పప్పు ఇలా చేస్తూ ఉంటాం కదా, అట్లా యూజ్ చేసేసుకున్నాను. మా పాప అయితే చాలా బాధపడింది, అమ్మ నువ్వు ఎప్పుడు ఇలాగే చెప్తావు, చేయమంటే చేయవు నువ్వు అనేసి చెప్తుంది. వాళ్ళకు తెలియదు కదండి, మన ఇంట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పలేము, ఏమున్నాయి ఏమి లేవు అని కూడా చెప్పలేము కదా. సరే ఇంకా మాటి మాటికి అంటూ ఉంటే ఇంకా చెప్పాను మా పాపకైతే, నాన్న ఆయిల్ అయిపోయింది, ఇంకా ఆయిల్ లేకపోతే ఎలా చేయను, ఈసారి చేస్తానులే అని చెప్పాను. ఇంకా చెప్పాను మళ్ళీ ఒక 3 డేస్ 1 వీక్ తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళాము. ఆయిల్ అయితే తీసుకొని వచ్చేసానండి. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది. అలాగే టమోటాలు కూడా అయిపోయాయిలేండి, అవి చేసుకున్నాను. అలాగే టమోటాలు కూడా అయిపోయినాయి. ఇంకా ఆయిల్ వచ్చింది అనుకోగానే మళ్ళీ టమోటాలు అయిపోయాయి అన్నమాట. మనం ఏ పని చేయాలన్నా కూడా ఇలాగే అవుతుంది కదా. చాలామంది ఇది ఫేస్ చేసి ఉండొచ్చు, జరుగుతూ ఉంటాయి ఫ్యామిలీస్లో ఇలాంటివన్నీను మామూలే. ఇంకా ఇదిగోండి పాప నేను తినేసాం కదా, ఇంకా టమోటాలు అవన్నీ పక్కన పెట్టేశాను. బట్టలన్నీ తీస్తూ ఉన్నానండి. పనిలో పనిగా ఇంకా అది టైం పడుతుంది మనకి. ఆ చింతపండు ఆ టమోటా ఉప్పు అంతా కరిగిపోయి నానిపోవాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఇంతకుముందు మీకు గులాబ్ జామ్ చూపించాను కదండి, చేసాము నైటు అనేసి. మా పాప 4 డేస్ కల్లా అయిపోచేసిందండి. దాదాపు 90 80 గులాబ్ జాములు అయితే రెడీ అయ్యాయి. అందులో మిగిలిన పాకం ఉంటుంది కదండి, ఆ పాకం అనేది వేస్ట్ కాకుండా ఇక్కడ నేనైతే డైమండ్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసానండి, ప్యాంట్లు అనమాట. చాలా టైం పడుతుంది. ఉదయం 11కేమో 10కి అలా వేసాను, మధ్యాహ్నం 2 అయిపోయిందండి. ఇంకా అది వాషింగ్ మిషన్ అయిపోయేసరికి స్లోగా తీసుకుంటుంది వాటరు. మనకి లోపల ఏదైనా డస్ట్ ఉన్నప్పుడు స్లోగా తీసుకుంటుంది కదా వాటరు. ఇంకా అది నేనైతే క్లీన్ చేయలేను, మా ఆయన క్లీన్ చేయాలి. లీవ్ ఉన్నప్పుడు క్లీన్ చేస్తాడనమాట. ఇంకా అలా లేట్ అయిపోయింది, 2 అయిపోయింది. ఇంకా ప్యాంట్లు కూడా ఎండకైతే ఆరేసానండి. ఏదైనా పర్ఫెక్ట్గా వేసుకుంటానన్నమాట. బట్టలైనా ఏదైనా నా పని అనేది ఏది వంట చేసినా కూడా కింద పడకుండా స్లోగా చేసుకుంటానండి ఏ పనైనా కూడా. నాకు చేసినంత వరకు బాగా చేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది నా పరిస్థితి అయితే మాత్రం. కానీ చాలా నిదానంగా చేసుకుంటాను, ఏ పనైనా నిదానంగా చేసుకుంటాను, అది నీట్గా చేసుకుంటాను. ఎక్కడ పెట్టే వస్తువు అక్కడ పెట్టుకుంటాను అనమాట నిదానంగా. అది ఒకవేళ అలా పెట్టుకోలేము అనుకున్నప్పుడు మరుసటి రోజైనా పెట్టుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. అట్లుంటుంది నా మెంటాలిటీ అంతే. నా గురించి మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా అంతే. నన్ను ఫాలో అవుతూ నన్ను నా వీడియోస్ ప్రతిరోజు చూస్తున్నారు కదా, బాగా కనెక్ట్ అయిపోయారనమాట. అందుకే చెప్తున్నాను. అలాంటి వాళ్ళు చాలామందే ఉంటారు నాకు తెలిసినంత వరకు. చాలామంది ఉండకపోయినా అక్కడక్కడైనా ఉంటారండి. నా అలాంటి మెంటాలిటీ ఉంటే మాత్రం చాలా కష్టం అనమాట. దేనికైనా కూడా చెప్తాను నా మెంటాలిటీ. ఓసిడి అని కూడా అంటారనమాట. అట్లా ఉంటుంది నా మెంటాలిటీ అయితే. మా ఇంట్లో అలాగే అంటారు నన్ను. మరి నాకు ఓసిడి ఉందో లేదో కూడా తెలియదు, కానీ నా మెంటాలిటీ ప్రకారం అలా ఉంటుంది. చాలా కష్టం అండి అసలు నా మెంటాలిటీ ఉంటే ఫ్యామిలీలో ఉండటం కూడా, సర్దుకుపోవడం ఇవన్నీ కూడా చాలా కష్టమే. ఇదిగోండి ఇంకా పాకం అయితే కొద్దిగా ఉందనమాట. ఇంకా ఆ పాకానికి తగ్గట్టుగా ఇక్కడ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. తీసుకొని మంచిగా వాటర్ పోసుకొని కలిపేసుకున్నాను. ఇందులో సాల్ట్ కానీ లేదా సోడా కానీ ఏమీ వేయలేదండి. కలిపిన తర్వాత అది అంటుకోకుండా ఉండడానికి నెయ్యి అయితే ఇక్కడ యాడ్ చేశానండి. నెయ్యి వేసి మంచిగా మిక్స్ చేసి అది పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేశాను. ఈలోపు ఇంకా పిల్లలు అయితే వచ్చేసారండి స్కూల్ నుంచి. 4:30 అయిపోయింది. ఇంకా ట్యూషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ట్యూషన్ క్లాస్లో 5 అయింది. బాబు వచ్చాడు. ఇంకా ఏదైనా ఉంటే చేసి పెట్టమ్మా అంటే ఇంకా డైమండ్స్ చేస్తాను నాన్న నీకోసము అనేసి ఇదిగోండి ఇంకా పిండి అయితే తీసుకొని కలుపుతూ మనం చపాతీలాగా చేసుకోవాలి కదా, బాగా నానిపోయింది అనమాట. మెత్తగా ఉంది కూడా పిండి. ఇలా ఉన్నప్పుడు మనం చపాతీలాగా చేసుకొని కొంచెం మరి అంత పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా తీసేసుకోవాలండి. ఒక్కొక్కటి లేకపోయినా మనం పౌడర్ వేసుకుంటాం కాబట్టి అవేమీ అంటుకోవు. ఒకేసారి గుప్పిడితో కూడా తీసేసుకోవచ్చు. ఇలా తీసినామంటే చాలా లేట్ అయిపోతుంది ఒక్కొక్కటైతే. నేను ఫస్ట్ మీకు చూపించడానికి ఇలా చూపించానులేండి. మామూలుగా అయితే ఇట్లా కట్ చేసేసి మొత్తం గుప్పిడితో అయితే ఇట్లా తీసేసి ఆయిల్లో వేసుకునేసాను. ఇంకా కొంచెం మనం పౌడర్ వేసి రుబ్బేసామంటే అవి అంటుకోకుండా ఉంటాయన్నమాట. మళ్ళీ గోధుమ పిండి వేసుకొని మనం చపాతీలాగా చేసుకుంటే అంటుకోవండి.
నేను ఇంక ఇలా చపాతీ రుబ్బుతూ ఉన్నప్పుడే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్కటి వేస్తున్నాను. స్టార్టింగ్లో వేసినటివి నల్లగా అయిపోయాయి. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది కదా, ఇంకా ఇలా అవ్వదు అనేసి మొత్తం చేత్తో తీసి అలా వేసేసాను. మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత అవి ఒక్కొక్కటి విడిపోతాయండి. ఒకవేళ అవి అంటుకొని ఉన్నా కూడా ఆయిల్లో వేసిన తర్వాత అవి ఒక్కొక్కటి విడిపోతాయి. మనం ఆయిల్ బాగా కాంచిన తర్వాత మనం కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ అయితే. అలా పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకున్నామంటే ఇవి లోపల కూడా ఉడికిపోతాయి అన్నమాట. లేదు అంటే పైన మాత్రమే మనకి నల్లగా మాడిపోతాయి, లోపల పిండి పిండి అలాగే ఉంటాయన్నమాట. స్లోగానే చేసుకోవాలి వీటిని. ఆయిల్ బాగా కాంచుకొని వేసేసుకోవాలి, మళ్ళీ మంట తగ్గించేసేయాలన్నమాట. అలా మనము ఈ వీటిని చేసుకుంటే చూసారు కదా, మనకి కొంచెం గోల్డ్ కలర్లో అయితే వచ్చేసాయండి. కలర్ మాత్రం సూపర్గా ఉంది. వీడియోలో అయితే మీకు అంతగా కలర్ తెలియట్లేదేమో, కానీ నార్మల్గా చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇలా ఇంకా ఒక్కొక్కటి చపాతీలాగా చేసుకొని కట్ చేసుకొని ఇంక ఇలా వేసుకుంటూ ఉన్నానండి. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగుంది కదా, మెత్తగా ఉన్నాయండి. మెత్తగా అంటే మెత్తగా కొంచెం కరుం కరుం అంటూ చాలా బాగున్నాయన్నమాట. ఎప్పుడైనా మీకు గులాబ్ జామ్ చేస్తూ ఉంటారు కదా ప్రతి ఒక్కరూను ఇంట్లో అయితే, అప్పుడు ఇలా పాకం మిగిలిందంటే కూడా ఇట్లా మనం డైమండ్స్ చేసుకుంటే అది వేస్ట్ కాకుండా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఇలాంటివి చేస్తే. మా ఇంట్లో అయితే ఇవి చేశాను, చాలా టైంపాస్ అయిపోయింది అనమాట పిల్లలకి. మళ్ళీ చేస్తానులే అని చెప్పాను, అయిపోయాయి కూడా, తినడం కూడా అయిపోయింది. బాగా కరుం కరుం అంటూ చాలా బాగున్నాయండి డైమండ్స్ అయితే. ఇంకా ఇదిగోండి అది అయిపోయింది. డైమండ్స్ అయితే చేశాను, మా బాబు కూడా తినేశాడు. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో ఇంకా ఆ తర్వాత నేను మళ్ళీ ఖాళీనే కదా, 6కి ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. ఇంకా మధ్యాహ్నమే సామాన్లు కూడా క్లీన్ చేసేసానండి పిల్లలు వచ్చే టైంకి. ఎందుకంటే ఇంకా పచ్చడి ప్రోగ్రామ్ ఉంది కదా అనేసి ఇంకా మధ్యాహ్నమే సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు క్లీన్ చేయాల్సిన అయితే పని అయితే ఏం లేదు, ఎందుకంటే నిలబడుకొనే చేస్తారనమాట. ఇక్కడ కొంచెం కాళ్ళు అనేది లాగేస్తాయి, అందుకనేసి స్లోగా ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి అయితే చేసుకుంటాను నేను. అంటే పనిని బట్టి చేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఎండుమిర్చి అయితే వేయించుకున్నాను. ఒక 25 20 ఎండుమిరపకాయలతో ఉన్నాయి.
కారం పొడి అయితే నేను ఆడించుకునింది అయిపోయింది, అందుకనేసి ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. సరే పౌడర్ చేసుకుందాము, ఇది ఎంతవరకు వస్తుందో మనకు గ్లాస్ ఉంది కదండి, ఆ గ్లాస్తో క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. దాని ప్రకారం చూసుకొని వేసుకుందాంలే. ఇంకొంచెం అయితే డబ్బాలో ఉంది పౌడరు, ఈ పౌడర్ ఎంత వస్తుందో చూసుకొని ఆ తర్వాత దాని తగ్గట్టు వేసుకుందాం అనేసి ఇక్కడ కొన్ని మిరపకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని మిక్సీ అయితే పట్టేసానండి. అంటే మంచిగా కొంచెం దోరగా వేయించుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా దానికి కావాల్సిన మనకి ఆవాలు మెంతులు ప్రతి ఒక్కరు వేస్తారు కదా, ఊరగాయ అన్నాక ఆ ఇంగ్రీడియంట్స్ అయితే కంపల్సరీ అనమాట. నేనైతే ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను వేసి కొంచెం దోరగా ఆవాలు కొంచెం చిటపటలాడేంత వరకు ఉండిచ్చి ఆ తర్వాత అయితే తీసేసానండి. తీసేసి పక్కనైతే పెట్టేశాను. అవి కొంచెం చల్లారిపోవాలి కదా మనం మిక్సీ పట్టుకోవటానికి. ఈలోపు ఈ ఎండు మిరపకాయలు అనేటివి నేను తీసి మిక్సీ అయితే పట్టేశానండి. ఫస్ట్ టైం పట్టాను, కొంచెం బరక బరకగా ఉన్నిందనేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేసి గ్లాస్ అయితే కౌంట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. గ్లాస్కి మనం ఉప్పు తీసుకున్నాం కదండి, హాఫ్ గ్లాసు ఉప్పు, దానికి కొంచెం పైకి అనమాట కారం, అంతే ఒక్క స్పూన్ ఎక్స్ట్రా ఉంటుంది కారం అనేది, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అలా అయితే తీసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీ అయితే చూసారు కదా, గ్లాస్లో ఉంది కారము. ఇంకా ఆ గ్లాస్లోనే ఆ పక్కన పెట్టేసి ఇదిగోండి ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు కలిపి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇది మిక్సీ అనేది పెద్దదండి, చిన్న చిన్న క్వాంటిటీ అయితే అంత స్మూత్గా రాదనమాట. అందుకనేసి ఇక్కడ వస్తుందో రాదో అనేసి భయంగా అయితే వేశాను. బట్ మెత్తగా అయితే అయిందిలేండి, పౌడర్ అయితే మెత్తగా అయితే వచ్చేసింది. ఇలా నేను మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకొని ఇంకా ఇదిగోండి గ్లాసులు అయితే వేసేసాను. మనకు గ్లాస్ నిండా వచ్చేసింది కదా. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి మనకు టమోటా, చింతపండు, గల్లుప్పు, పసుపు వేసి పెట్టుకున్నాం కదా, అది బాగా నానిపోయి వాటర్ మనకు పైన వాటర్ అయితే తేలింది. అప్పుడు మనం ఈ టమాటా చింతపండుని తీసుకొని మనం మిక్సీ పట్టేసుకున్నామంటే సరిపోతుందండి. మొత్తం నేను చిన్నది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చాలా వరకు మీరు వీడియోస్ చూస్తూ ఉంటారు, కానీ ఈ ప్రాసెస్ అయితే ఉండదు కదా. కామెంట్ చేయండి, మీరు కూడా ఒకవేళ పచ్చడి చేస్తున్నట్టయితే మీరు ఎలా చేస్తున్నారు ఏంటనేది కూడా షేర్ చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట అయితే టమాటా పచ్చడి అస్సలు కొనం మేమైతే.
లేదమ్మా బయట వద్దు, నువ్వు ఇంట్లోనే చేసి పెట్టు అంటారు మా పిల్లలైతే. ఇంకా నేను చేసేదాకా వెయిట్ చేస్తారనమాట. చేసిన తర్వాత ఇంకా చేసినప్పటి నుంచి తినడమే పని అనమాట. ఇంకా ఇదిగోండి మొత్తం మిక్సీ పట్టేశాను కదా. ఇంకా మనకు పౌడర్స్ మనం పక్కన పెట్టుకున్న కారం పొడి, ఈ ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా ఇందులో వేసేసాను. మామూలుగా పెద్ద మిక్సీ అయితే గిన ఒకేసారి ఈ పౌడర్లన్నీ వేసి చింతపండు ఇవన్నీ వేసి ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చండి. నేనేంటంటే ఇంకా చిన్నదే యూస్ చేశాను కాబట్టి ఒకటికి 2 సార్లు మిక్సీ పట్టేసి ఇంకా అందులో కలుపుకున్నాను అంతే. మీరు పెద్ద మిక్సీలో అయితే గిన పౌడర్స్ కూడా యాడ్ చేసేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసేయండి. ఒకవేళ పెద్ద మిక్సీ తీసుకొని మీరు చేసుకున్నట్లయితే మిక్సీలోనే వేసేసుకోవచ్చు అనమాట పౌడర్సు. చేసుకొని ఇంకా ఇదిగోండి ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసేసి బాండీ అయితే పెట్టుకోవాలి. బాండీ పెట్టుకునేటప్పుడు చాలా మందంగా ఉండాలండి. బాండీ అయితే కొంచెం స్టీల్దే వాడండి మీరు, అల్యూమినియం అయితే వద్దనమాట. అల్యూమినియం కానీ లేదా ఐరన్ కడాయి కానీ ఇదంతా వద్దు. ఎందుకంటే చింతపండుతో చేస్తున్నాం కదా, రెండు పులిపే అనమాట. మనకి టమోటాలు పులిపే, చింతపండు పులిపే కాబట్టి స్టీల్దే బెటర్ అండి నాకు తెలిసి. ఎందుకంటే ఇది 2 రోజులు మనం ఇందులోనే పక్కన పెట్టేసామంటే బాగుంటుంది పచ్చడి అనేది. ఇదిగోండి బాగా మందపాటిది పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ ఒక గ్లాస్ తీసుకున్నాను. నేను కారం పొడి ఏ గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్తోనే ఆయిల్ తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఒక అర గ్లాస్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు ఆయిల్ క్వాంటిటీ ఎక్కువగా ఉన్నిందంటే పాడవదనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అని అనుకున్నప్పుడు ఆయిల్ మనం కొంచెం హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, బాగుంటుంది అనమాట. అంటే మనకి ఆ ఫీలింగ్ అనేది రాదు, అయ్యో పాడైపోతుందేమో అనే భయం అనేది ఉండదన్నమాట. అందుకే మీకు ఇంత స్పష్టంగా అయితే చెప్తున్నాను నేను. ఎందుకంటే నా వీడియోస్ చూసే వాళ్ళు నన్ను నమ్మే చూస్తారు కదండి. అలాంటప్పుడు చేసేటప్పుడు వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా వాళ్ళు పీస్ఫుల్గా హ్యాపీగా చేసుకోవాలనేసి ఉద్దేశంతో అయితే ఇక్కడ నేను షేర్ చేసుకున్నాను. ప్రతిదీ షేర్ చేస్తున్నాను మీతో అయితే మాత్రం. ఇక్కడ చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ పచ్చడి వేసుకోవాలండి. ఒకవేళ మీరు స్టవ్ ఆన్ చేసి వేశారంటే అవి పట్ పట్ అనేసి పైన పడిపోతాయి. ఇంకా ఆయిల్ బాగా కాగి ఉంటుంది కదా, చాలా నొప్పి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మీరు పచ్చడి వేసేసేయండి. స్లో ఫ్లేమ్లో చాలా మంట అయితే తగ్గించండి చాలా వరకు. స్లో ఫ్లేమ్లోనే పెట్టి ఇదిగోండి చిన్నగా గరిటెతో తిప్పేసేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ దగ్గరే ఉండి గరిటెతో కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ లేదా 5 మినిట్స్ తర్వాత చూసుకుంటూ ఉండండి మాడిపోకుండా. కొద్దిసేపు మనం ఉడికించుకోవాల్సి వస్తుంది ఈ పచ్చడిని అయితే. ఇక్కడైతే నేను స్లోగానే చేస్తున్నానండి. నాకు ఈ పచ్చడి రెడీ అవటానికి 20 మినిట్స్ పట్టిందనమాట. హాఫ్ కేజీకే నాకు ఇంత పట్టింది. ఇంకా కిలోలు కిలోలు చేస్తే మాత్రం చాలా టైం పడుతుందండి. 3 అవర్స్ 4 అవర్స్ కూడా పడుతుందనమాట. అలా చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. నేను 1 కిలో టమోటాలు చేసినప్పుడు కరెక్ట్గా 3 అవర్స్ అయితే టైం పట్టిందండి నాకు. ఇంకా అందుకనేసి నేను ఈరోజు అయితే హాఫ్ కిలోనే చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఒకేసారి అంత రిస్క్ చేసుకోవడం, మన చేతుల్లో పనే కదా, ఎక్కువ రోజులు పెట్టుకోవడం కూడా ఎందుకులే అనేసి నేను ఇక్కడ ఒక హాఫ్ కిలోని మాత్రమే చేస్తున్నాను. ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు అనేసి ఉద్దేశంతో అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇది 6 నెలలైనా ఒకవేళ కొంతమంది తినకుండా ఉంటారు కదండి పచ్చడి, అప్పుడు వాళ్ళకి 6 నెలలైనా ఉంటుందన్నమాట. కొద్ది కొద్ది తినే వాళ్ళు ఉంటారు. కానీ మా ఇంట్లో అయితే అన్ని రోజులు ఉండదులేండి, 2 మంత్స్ కల్లా అయిపోతుంది. ఇంకా నేను ఇప్పుడు తక్కువ చేశాను, ఇది 1 మంత్ కూడా ఉంటుందో లేదో కూడా తెలియదు అనమాట. అంత బాగా తింటాం మేమైతే. ఇంకా టమాటా పచ్చడి ఉందంటే వేడి వేడి అన్నం లేకి తింటూనే ఉంటామండి. ఇంకా ఇదైతే స్టవ్ మీద పెట్టేశాను కదా, ఒక 5 మినిట్స్ ఉడుకుతుందనేసి ఈలోపు ఇంకా బట్టలు అయితే మడతేస్తూ ఉన్నానండి. నిన్న వేసిన బట్టలు ఉంటాయి కదా, అవి తీసి మడతేస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఇంకా మధ్యలో లేసి వచ్చి ఇంకా చూసుకుంటూ ఉన్నానండి. పచ్చడి మాత్రం చూసారు కదా, దాదాపు 10 మినిట్స్ తర్వాత అయితే పచ్చడి ఇలా ఉంది మనకి. ఇంకొంచెం ఒక మళ్ళీ పడుతుంది ఒక 5 మినిట్స్ అయితే. ఇక్కడ చూసారు కదా, పైనంతా పడిపోతూ ఉంది. స్లో ఫ్లేమ్లోనే పెట్టాను నేను, దూరంగా ఉండి గరిటెతో తిప్పుతూ ఉన్నాను. మనం పచ్చడి నిల్వ పెట్టుకోవడానికి చేసుకొని పాడు చేసుకోవడం కన్నా ఈ విధంగా భయంగానో ఇష్టంగానో ఏదో ఒక రకంగా దూరంగా ఉండి మనం గరిట కొంచెం పెద్దగా గరిట ఉండేలా చూసుకోండి. దూరంగా కలుపుతూ ఉన్నారంటే ఇట్లా దగ్గరకైతే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, దాదాపు 20 మినిట్స్ పట్టిందండి. 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి నేను మూత పెట్టి అయితే తయారు చేసేసుకున్నాను అనమాట. లాస్ట్లో ఇంకా మనకి రెడీ అయిపోయింది, గట్టిగా అయిపోయింది అన్నప్పుడు ఒక 5 మినిట్స్ మళ్ళీ దగ్గరే ఉండి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ తగ్గించుకుంటూ పెట్టుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే లోపల ఏదన్నా తేమ ఏదన్నా ఉన్నా కూడా మొత్తం పోతుందండి. అలా పోయినప్పుడే మనకి ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. 6 నెలలు సంవత్సరం కూడా ఉంటుందన్నమాట, గ్యారంటీగా అయితే చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి, ఇది తయారైపోయింది కదా. ఆ రోజే మా పాప అయితే వేసుకొని తినేసింది. ఇది మరుసటి రోజు అండి పచ్చడి. చూసారు కదా, మరుసటి రోజుకి గట్టిగా అయిపోయింది పచ్చడి అయితే మాత్రం. ఆయిల్ కూడా మనకి పై పైన తేలుతూ ఉంది. ఇలా చేసుకుంటే మాత్రం ఎన్ని రోజులైనా ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి.
లైక్ చేయండి, మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. చాలామంది బాధపడుతూ ఉంటారు కదా పాడైపోతుందని, అలాంటి వాళ్ళందరికీ మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. వీడియో చూసినందుకు thank you అండి.